నమస్కారం. ఈరోజు మనం చూడబోయే కథలో భక్తి ఉంది, బోలెడంత డబ్బుంది, అన్నింటికీ మించి ఒక పెద్ద మిస్టరీ కూడా ఉంది. అదేంటంటే తిరుమల టెంపుల్ డొనేషన్స్ చుట్టూ అల్లుకున్న ఈ పెద్ద కాంట్రవర్సీ.
అసలు ఈ కథనంతటికీ మూలం ఒక్కటే ప్రశ్న. ఎప్పుడో క్లోజ్ అయిపోయిందనుకున్న ఒక దొంగతనం కేసు సడన్గా ఇప్పుడు మళ్లీ రీఓపెన్ అయ్యింది. ఎందుకు? అసలు ఏం జరిగింది?
అవును, ఈ కాంట్రవర్సీకి అసలు టర్నింగ్ పాయింట్ ఇదే. రీసెంట్గా అంటే గత సెప్టెంబర్లో ఆంధ్రప్రదేశ్ హైకోర్టు రంగంలోకి దిగింది. ఆల్రెడీ సెటిల్ అయిపోయిందనుకున్న ఈ కేసుపై ఒక పెద్ద ఇన్వెస్టిగేషన్కి ఆర్డర్ వేసింది. ఇక్కడితో సీన్ మొత్తం మారిపోయింది. ఇంతకీ ఈ కొత్త ఆరోపణల్లో ఉన్న అమౌంట్ ఎంతో తెలుసా? ఏకంగా 100 కోట్ల రూపాయలు. అవును, 100 కోట్లు. ఈ ఒక్క నంబర్తోనే ఈ ఇన్వెస్టిగేషన్ ఎంత సీరియస్గా మారిందో అర్థం చేసుకోవచ్చు. నిజంగా అంత పెద్ద స్కామ్ జరిగిందా అన్నదే ఇప్పుడు అసలు పాయింట్.
ఓకే, ఇంతకీ ఈ కథ మొదలైందెప్పుడు? ఎలా? దానికి మనం ఒకసారి 2023లోకి వెళ్ళాలి. అక్కడ జరిగిన ఒక చిన్న ఇన్సిడెంటే ఇప్పుడు ఇంత పెద్ద దుమారానికి కారణమైంది.
ఈ కథలో ఒక ముఖ్యమైన పదముంది, అదే పరాకమణి. సింపుల్గా చెప్పాలంటే తిరుమల హుండీలో భక్తులు వేసే కానుకలు, అంటే కోట్లాది రూపాయల విరాళాలను లెక్కించే చోటు అనమాట. ఒక రకంగా చెప్పాలంటే చాలా పవిత్రమైన ప్రదేశం. కానీ ఈ దొంగతనం జరిగింది సరిగ్గా అక్కడే.
ఏప్రిల్ 29, 2023న సీసీటీవీ ఫుటేజ్లో ఒక విషయం రికార్డైంది. పారకామణిలో డబ్బు లెక్కిస్తున్నప్పుడు ఒక TTD ఉద్యోగి CV రవికుమార్ ఫారిన్ కరెన్సీని దొంగిలించడం కనిపించింది. వెంటనే మే నెలలో పోలీసులు ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు. మొదట్లో రికవర్ చేసిన డబ్బు ఎంత అని దానిపై కూడా కాస్త కన్ఫ్యూజన్ ఉంది. అయితే అప్పుడు చూసిన వాళ్ళందరికీ ఇదొక మామూలు దొంగతనం కేసులాగే అనిపించింది.
కానీ కథలో అసలైన ట్విస్ట్ ఇక్కడే ఉంది. ఈ కేసుని సాల్వ్ చేసిన విధానం చాలా విచిత్రంగా, ఇంకా చెప్పాలంటే కాంట్రవర్షియల్గా ఉంది.
మామూలుగా అయితే ఇలాంటి క్రిమినల్ కేసుని కోర్టులో విచారించాలి కదా. కాని ఆశ్చర్యంగా ఈ కేసు అసలు రెగ్యులర్ క్రిమినల్ ట్రయల్కే వెళ్ళలేదు. మరి ఏమైంది? ఎలా క్లోజ్ చేశారు? దీన్ని ఒక లోక్ అదాలత్లో సెటిల్ చేసేశారు. లోక్ అదాలత్ అంటే ఏంటి? సివిల్ గొడవలు, చిన్న చిన్న వివాదాలని ఇద్దరి మధ్య రాజీ కుదుర్చి త్వరగా పరిష్కరించే ఒక ఫోరం. అలాంటిది ఒక దొంగతనం కేసును, అది కూడా తిరుమల టెంపుల్ డబ్బుకు సంబంధించిన కేసును లోక్ అదాలత్లో సెటిల్ చేయడం చాలా చాలా అసాధారణం. అసలు వివాదమంతా ఇక్కడే మొదలైంది.
ఆ సెటిల్మెంట్ ఎలా జరిగిందో చూస్తే ఇంకా ఆశ్చర్యమేస్తుంది. స్టెప్ 1, క్రిమినల్ కేసు పెట్టారు. స్టెప్ 2, దొంగతనం చేసిన అతని ఫ్యామిలీ గుడికి కొంత ప్రాపర్టీని డొనేట్ చేసింది. స్టెప్ 3, ఆ డొనేషన్తో రాజీ కుదిరిందని చెప్పి కేసుని క్లోజ్ చేసేశారు. ఇక నాలుగో స్టెప్లో నిందితుడు ఎలాంటి శిక్ష లేకుండా బయటపడ్డాడు. అంత సింపుల్గా అయిపోయింది వ్యవహారం.
అసలు పాయింట్ ఏంటంటే, ఇది లీగల్గా కరెక్టేనా? గుడి డబ్బు దొంగిలించిన కేసుని ఇలా కాంప్రమైజ్ చేసుకోవచ్చా? చట్టప్రకారం కొన్ని నేరాల్ని అస్సలు రాజీ చేసుకోకూడదు. మరి ఈ కేసు అలాంటిదా కాదా? ఇదే ఇప్పుడు అందరి మదిలో మెదులుతున్న ప్రశ్న. సరే, ఎప్పుడో ముగిసిపోయిన ఈ కేస్ ఇప్పుడెంత పెద్ద పొలిటికల్ దుమారం ఎలా రేపిందో చూద్దాం. దీని వెనక ఉన్నది ముల్క ముల్క రాజకీయ ఆరోపణలే.
హైకోర్టు ఇన్వెస్టిగేషన్కు ఆర్డర్ వేయడానికి కాస్త ముందు కొంతమంది పొలిటికల్ లీడర్స్ కొన్ని కొత్త ఆరోపణలు, కొన్ని సీసీటీవీ క్లిప్స్ను బయటపెట్టారు. వాళ్ళేమంటున్నారంటే, ఇది చిన్న దొంగతనం కాదు, దీని వెనుక పెద్దవాళ్లున్నారు, వాళ్లని కాపాడటానికే ఈ సెటిల్మెంట్ నాటకం ఆడారని ఆరోపించారు. అక్కడితో ఈ ఇష్యూ మళ్లీ బగ్గుమంది.
సో ఇప్పుడు పొలిటికల్ సీన్ చూస్తే, ఒకవైపు బీజేపీ, టీడీపీ ఏమంటున్నాయంటే, ఇది ముమ్మాటికి ఒక కవరప్, గత TTD బోర్డులోని అప్పటి అధికార పార్టీలోని పెద్దతలల్ని కాపాడటానికే ఈ సెటిల్మెంట్ చేశారు అని ఆరోపిస్తున్నారు. మరోవైపు వైసీపీ వాళ్లు ఈ ఆరోపణలని పూర్తిగా ఖండిస్తున్నారు. ఇవన్నీ నిరాధారమైనవని, కావాలంటే సీబీఐ ఎంక్వైరీ వేసి నిజాలు తేల్చండి అని వాళ్లు డిమాండ్ చేస్తున్నారు. News reports, civil society groups అందరూ వేలెత్తి చూపుతున్నది ఒక్కటే విషయం. ఈ కాంప్రమైజ్ చాలా అంటే చాలా వేగంగా జరిగిపోయింది. ఒక క్రిమినల్ కేస్ ఇంత స్పీడ్గా, ఇంత ఈజీగా సెటిల్ అయిపోవడం వెనుక ఏదో ఉంది అనేదే వాళ్ళ ప్రధాన విమర్శ.
రైట్. ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్న సిఐడి ముందున్న అతిపెద్ద సవాళ్ళేంటి? వాళ్ళు ఏ ప్రశ్నలకు సమాధానాలు కనిపెట్టాలి? అదే ఇప్పుడు చూద్దాం.
హైకోర్టు ఆర్డర్ ప్రకారం ఈ కేసులో నిజాన్ని నిగ్గు తేల్చే బాధ్యత ఇప్పుడు క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ అంటే సిఐడి చేతిలో ఉంది. వాళ్ళు ఈ కేసులో నిజానిజాలు బయటపెట్టాలి.
సో సిఐడి ఇప్పుడు ముఖ్యంగా కొన్ని ప్రశ్నలకు సమాధానాలు వెతకాలి. 1. అసలు దొంగతనమైన అమౌంట్ ఎంత? 2. ఈ కేసులో లోకఅదాలత్ సెటిల్మెంట్ అసలు లీగల్గా చెల్లుతుందా? 3. ఈ కాంప్రమైజ్కి TTD బోర్డు అధికారికంగా పర్మిషన్ ఇచ్చిందా? ఇక అన్నింటికంటే ముఖ్యమైన నాలుగో ప్రశ్న, ఈ కేసుని కప్పిపుచ్చడంలో ఏవైనా పెద్ద ఆఫీసర్ల హస్తముందా?
ఈ ఎంక్వైరీలో ఊరికే ఆరోపణలని నమ్మరు, అన్ని పక్కా రికార్డుల ప్రకారమే చూస్తారు. అంటే ఎఫ్ఐఆర్ కాపీ, ఆ ప్రాపర్టీ ట్రాన్స్ఫర్ డాక్యుమెంట్లు, TTD బోర్డ్ మీటింగ్ మినిట్స్, ఆ సెటిల్మెంట్ ఆర్డర్, ఇలా ప్రతి ఒక్క రికార్డ్ని క్షుణ్ణంగా పరిశీలించబోతున్నారు.
సో చివరికి మనం ముందున్న ప్రశ్న ఒక్కటే: ఇది కేవలం ఒక చిన్న ఉద్యోగి చేసిన సింపుల్ దొంగతనమా, లేక దీని వెనక ఒక పెద్ద కవరప్ స్కామ్ ఉందా? ఈ ప్రశ్నకు సమాధానం సాక్ష్యాలే చెప్పాలి. సిఐడి దర్యాప్తులో ఏం తేలుతుందో చూడాలి.